Hello everyone, welcome to my channel. మీలో ఎంతమందికి వేపజావ గురించి తెలుసు? తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ వేపజావ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వేపజావ తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ వేపజావ వండే ప్రాసెస్ వచ్చేసి ఒక గ్లాసు నూకలు తీసుకొని వాటిని నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గ్లాసు నూకలకి 6 గ్లాసుల చింతపండు రసాన్ని వేసి అందులోని 2 స్పూన్ల కారాన్ని వేసి తగినంత సాల్ట్ వేసి ఈ వేప పిక్కల్ని మీద పొరంతా పోయేలాగా అలాగా బాగా మెదుపుకోవాలి. తర్వాత అలా చెరిగేసి లోపల పిక్కలు అనేది సపరేట్ చేయాలి. ఆ లోపల వచ్చిన పిక్కల్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత దాన్ని పొడిని చేసి ఆ పొడాన్ని ఈ నూకలు ఉడికిన తర్వాత అందులోని ఈ పొడాన్ని వేసి ఒక 5 నిమిషాలు ఉంచి దించేయడమే. తినేటప్పుడు దీని మీద నూనె వేసుకొని తినడం వల్ల చేదు అనేది అంతగా తెలీదు. మేమైతే తక్కువ నూనె వేసుకొని తింటాము. Bye guys.